అసమర్థుడైన కుమారుడు నారా లోకేశ్ను భవిష్యత్ సీఎంగా నిలబెట్టేందుకు చంద్రబాబు నానా తంటాలు పడుతున్నారని వైఎస్సార్సీపీ ప్రధాన కార్యదర్శి నందమూరి లక్ష్మీపార్వతి ధ్వజమెత్తారు. తాడేపల్లి వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తనను రాజకీయంగా పైకి తీసుకొచ్చిన వెన్నుపోటు, ప్రజలను దగా చేయడం, అబద్ధాలు, మోసాలతో పబ్బం గడపడంపై నారా లోకేశ్కు చంద్రబాబు తర్ఫీదు ఇస్తున్నారని అన్నారు. ఈ శిక్షణతో తండ్రిని మించిన తనయుడిగా నారా లోకేశ్ ప్రజలను వంచించడం, అలవోకగా అసత్యాలు చెప్పడం, అవినీతి సొమ్మును వెనకేసుకోవడంలో గొప్పగా పేరు తెచ్చుకుంటున్నాడని మండిపడ్డారు. ఇంకా ఆమె ఏమన్నారంటే తండ్రీ కొడుకులు నారా లోకేశ్, చంద్రబాబు ఒకరినొకరు మెచ్చుకోవడం ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది. ఇదంతా ఎందుకంటే లోకేశ్ని ముఖ్యమంత్రిని చేయమని చంద్రబాబుకు ఇంటిపోరు ప్రారంభమైంది. ఒకేసారి సీఎంని చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని గ్రహించిన చంద్రబాబు లోకేశ్ ఇమేజ్ని బిల్డప్ చేసే పనిలో భాగంగా పదే పదే పొగుడుతూ ఆకాశానికెత్తేస్తున్నాడు. తండ్రికే చరిత్ర లేదు. ఆయన జీవితమంతా అబద్ధాలు, మోసాలు, వెన్నుపోట్లతోనే సాగింది. కాంగ్రెస్లో ఎదిగి ఎన్టీఆర్కి అల్లుడైన తర్వాత ఆయనకే వెన్నుపోటు పొడిచి ఆ పార్టీనే లాగేసుకున్నాడు. చంద్రగిరిలో ఓడిపోయిన చంద్రబాబు కుప్పంలో వరుసగా ఎలా గెలుస్తున్నాడని ఆరా తీస్తే పొరుగు రాష్ట్రాల నుంచి దొంగ ఓట్లను తెచ్చుకుని గెలుస్తున్నాడని తేలిపోయింది. ఇలాంటి మోసం, అవినీతి చరిత్ర ఉన్న చంద్రబాబు ఇప్పుడు కొడుక్కి కూడా అలాంటి చరిత్రే సృష్టించే పనిలో ఉన్నాడు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో నారా లోకేశ్ చదివించినట్లు సర్టిఫికేట్ కోసం సత్యం రామలింగరాజుతో రూపాయలు 60 కోట్లు ఖర్చు పెట్టించాడు చంద్రబాబు. లోకేశ్ని వరల్డ్ బ్యాంకులో ఉద్యోగంలో పెట్టిస్తే ఆయన అసమర్థతను చూసి 3 రోజుల్లో ఇంటికి పంపేశారు. ఇలాంటి అసమర్థుడిని ప్రజలపై రుద్దాలని చంద్రబాబు చూస్తున్నాడు. అవినీతి సంపదతోనే ఎప్పటికైనా బిల్గేట్స్ కన్నా ధనవంతుడు కావాలన్నది చంద్రబాబు లక్ష్యం. తెలుగుదేశం పార్టీలో చేరిన నాటి నుంచి ఆ పార్టీని కైవసం చేసుకునే వ్యూహాలతోనే చంద్రబాబు పనిచేశాడు. పార్టీకే పట్టు సాధించే వ్యూహాలలో భాగంగా పార్టీ ఎన్టీఆర్కి దగ్గరగా ఉండే నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి, ఉపేంద్ర, జనార్దన్ రెడ్డి, వసంత నాగేశ్వరరావు వంటి ఎంతోమంది సీనియర్ నాయకులను దూరం చేయడానికి చంద్రబాబు ఎన్నో కుట్రలు పన్నాడు. పథకం ప్రకారం ఒక్కొక్కరిని ఎన్టీఆర్ నుంచి దూరం చేస్తూ వచ్చాడు. ఎన్టీఆర్కి నాదెండ్ల వెన్నుపోటు వెనుక కూడా చంద్రబాబు హస్తం ఉంది. కుట్రలు చేయడంలో చంద్రబాబు సిద్ధహస్తుడని చెప్పడానికి ఇవన్నీ ఉదాహరణలు. పార్టీ నుంచి దూరమైపోయిన వాళ్లంతా చంద్రబాబునే తిట్టిపోయారు. చంద్రబాబు తనకిష్టమైన వారిని పార్టీ కమిటీలో చేర్చుకుంటూ వచ్చాడు. అలాంటి చంద్రబాబుని అమాయకంగా నమ్మి ఎన్టీఆర్ మోసపోయాడు. పార్టీ అధ్యక్షుడిగా ఐదుగురు మంత్రులను ఎన్టీఆర్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినా వారిని కొనసాగించేలా చంద్రబాబు ఎన్నికల కమిషన్ గవర్నర్ని కన్విన్స్ చేసుకున్నాడు. మేనేజ్ చేయడంలో చంద్రబాబు పనితనానికి ఈ సంఘటనే ఉదాహరణ.
వైష్యం హోటల్లో ఘటన చంద్రబాబు జీవితంలో మాయని మచ్చగా మిగిలిపోతుంది. అవినీతి సొమ్ముతో వ్యవస్థలను మేనేజ్ చేయడంలో చంద్రబాబుని మించిన వ్యక్తి దేశంలోనే ఉండరు. చంద్రబాబుకి పరిపాలన చేతకాదు. ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన ఆయనకు ఎన్నడూ లేదు. వ్యవసాయాన్ని, సాగునీటి ప్రాజెక్టులను పట్టించుకోకపోవడంతో చంద్రబాబు హయాంలో వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. చంద్రబాబు పరిపాలనా వైఫల్యం కారణంగా తెలంగాణ ఉద్యమం ఊపందుకుంది. చంద్రబాబు పాలనతో పరిశ్రమల వేత్తలు బెంబేలెత్తిపోతున్నారు. కొత్త పరిశ్రమలు తేకపోగా ఉన్న పరిశ్రమలను తరిమేస్తున్నారు. బీజేపీనే తిడతాడు. ఆ పార్టీతోనే పొత్తు పెట్టుకోవడం చంద్రబాబుకే చెల్లింది. అబద్ధాలు చెప్పడంలో లోకేష్ తండ్రిని మించిపోయాడు. సింగపూర్ వెళ్లి పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు. చంద్రబాబు స్నేహితుడు ఈశ్వరన్ అవినీతి కేసులో జైలుకెళ్లి వచ్చాడు. చంద్రబాబు ఎంత అవినీతిపరుడో సింగపూర్ ప్రభుత్వానికి తెలియదా? అవినీతిపరుడైన చంద్రబాబును చూసి సింగపూర్ ప్రభుత్వం భయపడి పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం లేదు. దాన్ని బయటకు చెప్పుకోలేక మురళీకృష్ణ అనే ఎన్నారైతో సింగపూర్ ప్రభుత్వానికి ఈ-మెయిల్స్ పెట్టించారని లోకేష్ ప్రచారం చేస్తున్నాడు. వాస్తవానికి ఆ మురళీకృష్ణ టీడీపీ కార్యకర్తే. వాస్తవానికి ఏడాదిగా సంపాదించిన అవినీతి సొమ్మును దాచుకోవడానికి చంద్రబాబు, లోకేష్ సింగపూర్ వెళ్లారు. ఒకపక్క పెట్టుబడులు రాక ఉత్త చేతులతో వచ్చామని లోకేష్ చెబుతుంటే ఇంకోపక్క ఎల్లో మీడియాలో మాత్రం రూపాయలు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ప్రచారం చేస్తున్నారు. ఈనాడు, ఆంధ్రజ్యోతిని మించిన నీచమైన ఛానల్, పత్రికలు ఉండవు. అసత్య హామీలతో అధికారంలోకి వచ్చి కూటమి నాయకులను, అన్ని వర్గాల ప్రజలను వంచించారు. ఈవీఎంల మీద నెలకొన్న అనుమానాలు నివృత్తి జరిగితే ఈ కూటమి నాయకుల పాపాలు పండినట్లే.